Saint George International School CBSE with IIT NEET Foundation AC campus Pre-KG to class 12 అడ్మిషన్లు జరుగుతున్నవి. కరీంనగర్.
ఈరోజు ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం ఏప్రిల్ 7వ తారీఖున World Health Day, World Health Organization మన ఏప్రిల్ 7th రోజుని ప్రపంచ ఆరోగ్య దినోత్సవం ప్రకటించడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు మేము ఈ సంవత్సరం థీమ్ అంటే హెల్దీ బిగినింగ్స్ హోప్ఫుల్ ఫ్యూచర్స్, అంటే మంచి మనం ఏదైతే మొదలు పెడతాం మంచి పనులతో మొదలుపెట్టి హెల్దీ అండ్ బ్రైట్ ఫ్యూచర్ కోసం మనం ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం మెయిన్గా మెటర్నల్ హెల్త్ అంటే మదర్, ఒక లేడీ ప్రెగ్నెంట్ అయినప్పటి నుండి ఆమె హెల్త్ను కాపాడి, అలాగే డెలివరీ అయిన తర్వాత, డెలివరీ అయ్యే వరకు, డెలివరీ అయిన తర్వాత బేబీ యొక్క హెల్త్ గురించి కేర్ తీసుకోవాలి, దానికోసం ఇన్వెస్ట్ చేయాలి, దానికోసం ప్రచారం చేయాలని ఈ సంవత్సరం WHO మనకి అది ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కరీంనగర్ ఆధ్వర్యంలో కామన్ పబ్లిక్కి, ఇప్పుడు ఎట్లాగో మా డాక్టర్స్ అందరికీ తెలుసు, కాకపోతే కామన్ పబ్లిక్కి మా ఇది సోషల్ కనెక్ట్ అంటే మా రెస్పాన్సిబిలిటీగా అంటే పబ్లిక్కి అవేర్నెస్ తీసుకురావాలని, ఈ ఏవైతే ఇంపార్టెంట్ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో వాటి మీద ఫోకస్ చేయాలని, మనం పబ్లిక్కి ఎప్పుడైతే ఆ మెసేజ్ ఇస్తామో వాళ్ళు ఎప్పుడైతే రియలైజ్ అవుతారో అప్పుడు మనం తీసుకున్న ఏ థీమ్ అయినా కానీ సక్సెస్ఫుల్ అవుతుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకునే అందుకే మేము ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. దానికి సీనియర్ వైద్యులు డాక్టర్ విజయమోహన్ రెడ్డి గారు, డాక్టర్ మాధవి గారు అండ్ మన కరీంనగర్లో ఉన్న ఒకే ఒక్క నియోనాటాలజిస్ట్ అంటే పుట్టినప్పటి నుండి బేబీని చూసుకునే స్పెషలిస్ట్ ఎండిడిఎం ఒకే ఒక డాక్టర్ ఉన్నారు కరీంనగర్లో, ఆయన డాక్టర్ రామ్మోహన్ గారు, మా secretary doctor Naveen, treasurer Vijay, blood bank medical officer doctor Usha government medical hospital and doctor Chaitanya, doctor Venkateswar. So దీన్ని ఈ సందర్భంగా ఇప్పుడు మనకున్న మెయిన్ ఛాలెంజెస్ ఏంటంటే నాన్ కమ్యూనికేబుల్ డిసీజెస్ అంటే ఒకరి నుండి ఒకరికి సంక్రమించని డిసీజెస్ అనేవి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చాలా డేంజరస్ ఉంది. మనం ఇంతకుముందు ఎయిడ్స్ అని చెప్పుకునేటోళ్ళము, టీబీ అని చెప్పుకునేటోళ్ళం, దానివల్ల డెత్లు అవుతున్నాయని చెప్పుకునేటోళ్ళం. ఇప్పుడు నాన్ కమ్యూనికేబుల్ డిసీజ్ అంటే వైరస్లు కానీ ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చేవి కాకుండా వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ అంటే వేరే వాళ్ళకి సంక్రమించని డిసీజెస్ అవి ఏముంటాయి మీకు తెలుసు. బీపీ, షుగర్, గుండె జబ్బులు, డయాబెటీస్, తర్వాత క్యాన్సర్స్, ఈ మధ్యలో మెంటల్ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఎక్కువైపోయినాయి. మన కరోనా తర్వాత చాలా మందిలో సైకలాజికల్ డిస్టర్బెన్సెస్ అయినాయి. సో ఇవన్నీ కూడా ఒకరి నుండి ఒకరికి సంక్రమించవు. కానీ దీనివల్ల ఇప్పుడు ఎక్కువ డెత్లు అవుతున్నాయి. డెత్లతో పాటు బెడ్ మీద పడి ఉంటున్నారు. ఇప్పుడు మీరు సివిఏ వచ్చింది, క్యాన్సర్ వచ్చింది, వాళ్ళు ఏం చేయలేరు. And at the same time they consume all the, మీరు ఎంతైతే సంపాదించుకుంటారో అవన్నీ తినేస్తూ ఉంటారు బెడ్ మీద ఉండి. సో వీటి మీద అవేర్నెస్ తీసుకురావడం కోసం హెల్తీ లైఫ్ స్టైల్ అలవాటు చేసుకోవాలనే ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. అదే సందర్భంగా బ్లడ్ డొనేషన్ అనేది కూడా మేము ఎప్పటి నుండో అనుకుంటున్నాం. గవర్నమెంట్ హాస్పిటల్కి చాలా పూర్ పేషెంట్స్ వస్తారు. సో ఎమర్జెన్సీలో వాళ్ళకి బ్లడ్ దొరకడం చాలా కష్టంగా ఉన్న పరిస్థితుల్లో గవర్నమెంట్ బ్లడ్ బ్యాంక్కి మా డాక్టర్స్ ద్వారా, మా హాస్పిటల్ స్టాఫ్ ద్వారా బ్లడ్ డొనేట్ చేద్దామని కూడా ఈ సందర్భంగా నిర్ణయించుకున్నాం. ఈ బ్లడ్ డొనేషన్ గురించి వస్తే మీకు తెలుసు, బ్లడ్ అనేది చాలా మందికి అది తయారు చేసేది కాదు. మన ఐవి ఫ్లూయిడ్స్ లాగానో వాటి లాగానో మనం అన్నింటిని తయారు చేస్తాం. బట్ బ్లడ్ని మనం తయారు చేయం. ఎవరన్నా ఇచ్చినప్పుడే మనకు బ్లడ్ అనేది దొరుకుతుంది. ఒక్కరు బ్లడ్ ఇస్తే ఒక 7-8 రకాల కాంపోనెంట్స్ తయారవుతాయి ఒక్క యూనిట్ బ్లడ్తో. ఇప్పుడు ఈ రోజు మనం ఒక బ్లడ్ ఇస్తే బ్లడ్ బ్యాంక్ వాళ్ళు దాన్ని 7-8 రకాలుగా తయారు చేస్తారు. ప్లాస్మా తయారు చేస్తారు, ఫ్రెష్ ఫ్రోజన్ ప్లాస్మా అంటారు, ప్లేట్లెట్స్ అంటారు, తర్వాత ఓన్లీ ఎర్ర రక్త కణాలు అయితే ఒకటి ఉంటుంది, ఇంకోటి ఓల్డ్ బ్లడ్ ఉంటుంది. ఇట్లా రకరకాలుగా ఉంటుంది. అది మీకు తెలుసు ఏ రకాల్లో ఇవ్వాల్సి వస్తుందో. మేజర్ సర్జరీస్కి అవసరం పడతాయి. గైనకాలజికల్లో మనకు ప్లాసెంటా కింద ఉన్నప్పుడు బాగా బ్లీడింగ్ అవుతుంది, ప్లాసెంటా సెపరేట్ ఆన్ టేబుల్ మీద 14-15 బెడ్స్ అవసరమైన పరిస్థితులు ఉంటాయి. సో మీరు జస్ట్ ఇమేజిన్ చేయండి, బ్లడ్ బ్యాంక్లో బ్లడ్ లేకపోతే ఆ పేషెంట్ టేబుల్ మీద చనిపోతుంటే మనం చూస్తూ ఉండాలి. సో ఇవన్నీ అవేర్నెస్ ఇవ్వాలని. క్యాన్సర్ పేషెంట్లకు కూడా ఎనీమియా వస్తూ ఉంటుంది, వాళ్ళకు బ్లడ్ ఇస్తూనే ఉండాల్సి వస్తుంది. తర్వాత రీనల్ ఫెయిల్యూర్ వాళ్ళకు మీరు డయాలసిస్ చేస్తూ ఉంటే మీరు చూస్తూనే ఉంటారు, అటు డయాలసిస్ అవుతూ ఉంటుంది, ఇటు బ్లడ్ ట్రాన్స్ఫర్ చేయాల్సి వస్తుంది, వాళ్ళకు అట్లా బ్లడ్ పోతూ ఉంటుంది. సో దీని మీద కూడా కొంచెం అవేర్నెస్ మీరు కూడా మీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మేము తెలియజేసుకునేది ఏంటంటే వీటి మీద కూడా కొంచెం పబ్లిక్లో అవేర్నెస్ ఇచ్చేసి బ్లడ్ డొనేషన్ గురించి కూడా ముందుకు వచ్చేటట్టు అవేర్నెస్ ఇస్తారని ఆశిస్తూ.
ఎన్సిడిస్ గురించి చెప్దామని decide. General NCDs, general population NCD పెద్ద టాపిక్. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ తీసుకున్న థీమ్ ప్రకారము ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళలో వచ్చే ఎన్సిడిస్, వాటి గురించి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి నేను చెప్తాను. ఇప్పుడు ఎన్సిడిస్ అంటే అంతకుముందు బిఫోర్ యాంటీబయాటిక్స్ కనుక్కోవడానికి ముందు ప్రాపర్ ఎడ్యుకేషన్ లేనప్పుడు, మిడ్ వైఫ్స్ ఎక్కువ డెలివరీస్ కండక్ట్ చేసినప్పుడు చాలామంది ఇన్ఫెక్షన్స్ వచ్చి పోస్ట్ పార్టమ్ సెప్సిస్ వీటితో చాలామంది చనిపోయేవారు. మనము ప్రోగ్రెస్ అవుతున్న కొద్దీ, మెడిసిన్ ప్రోగ్రెస్ అవుతున్న కొద్దీ ప్రభుత్వ ఇంటర్వెన్షన్స్తోని అవి చాలా తగ్గిపోయినాయి. ఇప్పుడు అవి తగ్గిపోయిన తర్వాత కొత్తగా వచ్చే డిసీజెస్, లైఫ్ స్టైల్ డిసీజెస్, ఈ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ చాలా మోర్టాలిటీ పెరిగింది. ఈ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ లోపల అంటే metabolic disorders, hyper tension, BP, తర్వాత డయాబెటీస్, థైరాయిడ్ ప్రాబ్లమ్స్, ఇవి ఒకవైపు, ఇంకోవైపు cancers, mental disorders, anaemias, thyroid problems, ఇవన్నీ ఇంకొక వైపు. ఇవన్నీ కూడా మనము ప్రెగ్నెన్సీ టైం లోపల డిటెక్ట్ చేసి మదర్కి సరైన ఆరోగ్యం ఇచ్చే పుట్టే పిల్లలు చక్కగా పుడతారు, సమాజం ఆరోగ్యవంతంగా ఉంటుంది. ఇది mother almost 9 to 10 months antenatal care, post natal care, దాదాపుగా 9-10 నెలలు నెల నెల ఒక లేడీ డాక్టర్ దగ్గరికి, క్వాలిఫైడ్ లేడీ డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. కాబట్టి this a very long period. మళ్ళీ మన స్కూల్ లోపల చదువు చెప్పినట్టుగా వాళ్ళకి ఆ టైం లోపల ఒక మదర్ని ఎడ్యుకేట్ చేస్తే ఆ మదర్ ఎంతో మందిని ఎడ్యుకేట్ చేస్తుంది, తన పిల్లల్ని ఎడ్యుకేట్ చేస్తుంది, దాంతో సమాజం ఎంతో ఆరోగ్యంగా ఉండే అవకాశాలు ఉంటాయి. మదర్తో వచ్చే తేడాలు మనకి గతంలో ఎన్నో చరిత్ర నుంచి చూస్తుంటే, పురాతన కాలం నుంచి చూస్తుంటే చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. శ్రీరాముడు అంత మంచి వ్యక్తిత్వం ఎందుకు కలిగి ఉన్నాడంటే వాళ్ళ మదర్ చిన్నప్పటి నుంచి చెప్పింది. శివాజీ అంత గొప్ప దేశభక్తుడు ఎందుకు అయ్యాడంటే వాళ్ళ మదర్ కారణం. ఇట్లాంటివి ఎన్నో దీనివల్ల మనం ఒక మదర్ని చక్కగా ఎడ్యుకేట్ చేస్తే ఆ మదర్ సమాజానికి చేసే ఉపయోగం ఎంతో ఉంటుంది. ఫౌండేషన్ స్టోన్స్ సరిగ్గా ఉన్నప్పుడు అంతా కూడా సరిగ్గా ఉంటుంది. ప్రతి సెకండ్కి, ప్రతి 7 సెకండ్లకి ఒక మదర్ కానీ బేబీ కానీ చనిపోతున్నారు ప్రపంచంలో అంటే మనం ఇంకెంత జాగ్రత్త తీసుకోవాలో మనం అర్థం చేసుకోవాలి. ఈ మనము వీటి అన్నిటినీ మిడ్ వైఫ్స్, ప్రెస్ పీపుల్, తర్వాత all government employees, all the medical people అందరిని ఎడ్యుకేట్ చేసి దీని గురించి ఎడ్యుకేట్ చేసి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ ఎలా ఉండాలని చెప్తే దాంతో ఎంతో డిఫరెన్స్ వస్తుంది. మదర్ సడన్గా ఫిట్స్ రావడము, సడన్గా బేబీ కడుపు లోపల చనిపోవడము, హాస్పిటల్కి వచ్చే లోపల చనిపోవడము, బ్లీడింగ్ ఎక్కువ అవడము, బేబీ చిన్నగా వెయిట్ తక్కువగా పుట్టడము, ఆ బేబీ ఒక సమాజానికి ఒక బర్డెన్ కావడము, ఇవన్నీ కూడా ఎన్సిడిస్ పట్ల మనం జాగ్రత్త తీసుకుంటే ఎంతో ఉపయోగపడతాయి. ఇవన్నీ మనం మాట్లాడుకొని ఎవరికి చెప్పకపోతే పుట్టి ఫైల్స్ లోపల మనం బీరువాలో పెట్టుకున్న ఫైల్స్ లాగా తయారవుతుంది తప్పితే సమాజానికి ఉపయోగపడవు. మీ అందరి సహాయంతో, ప్రభుత్వ సహాయంతో ఎన్నో స్కీమ్స్ కూడా వచ్చినాయి. మనం అందరినీ ఎడ్యుకేట్ చేద్దాము. ఇది మంచి సమయము, తీసుకున్న థీమ్ కూడా చాలా మంచిది. Please cooperate and thank you very much for giving me this opportunity. Thank you.
Physical activity అనేది జీరో. ప్రెగ్నెంట్ అయినప్పటి నుండి బెడ్ దిగట్లేదు.
ఇది మా అబ్జర్వేషన్. అందుకే ఇప్పుడు చెప్పినవన్నీ, సార్ చెప్పినవన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే కూడా, ప్రెగ్నెంట్ అయినప్పుడు ఇంతకుముందు అందరూ మనం పనులు చేసుకుంటూనే ఉండేవారు. డెలివరీ టైం వరకు పెయిన్స్ వస్తే డైరెక్ట్ డెలివరీ టైంకి వెళ్ళిపోయేవారు, డెలివరీ అయిపోయేవారు. ఇప్పుడు అట్లా లేదు, అసలు బెడ్ దిగట్లేదు కాబట్టి పెయిన్స్ ని ఓర్చుకోవట్లేదు. ఒకటి, అలా మసిల్స్ కూడా పుష్ చేయడానికి సహకరించట్లేదు. ఈ
సర్వీసెస్ 2020 స్టాటిస్టిక్స్ ప్రకారము అది 97 maternal deaths in every 1 lakh new బార్న్స్కి దిగింది. అంటే దీని అర్థం ఏంటంటే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం మన మెటర్నల్ అంటే గర్భిణీ స్త్రీ హెల్త్ ఇష్యూస్ ఇంప్రూవ్ అవ్వకుంటూ వచ్చింది, సర్వీసెస్ పెరిగాయి. సో the mortality rate గర్భిణీ స్త్రీది తగ్గుకుంటూ వస్తుంది. దీని ప్రకారంగా ఇంకొక చిన్న కొలమానం ఒకటి ఉందండి, దాని పేరు సస్టైనబుల్ డెవలప్మెంటల్ గోల్, SDG అంటాము. ఈ గోల్ ప్రకారము 2030 అంటే ఈ ఇంకొక 5 సంవత్సరాలలో ఈ 97ని కూడా ఇంకా 70 maternal deaths per 1 lakh live బార్న్స్కి దింపడానికి మన ప్రయత్నం. ఇది ఈ సంవత్సరంలో ఉండే మన థీమ్ యొక్క ముఖ్య అంశం. సో మన ప్రోగ్రెస్ అంతా ఈ డైరెక్షన్లో తీసుకుని వెళ్ళి 2030 కల్లా ఈ మెటర్నల్ మార్టాలిటీ ఎంతమంది తల్లులు అయితే చనిపోతున్నారో అది 70కి తగ్గించే ప్రయత్నం చేయడమే ఈ సంవత్సరం ముఖ్య ఉద్దేశం. మనము ఎందుకు ఎలా తగ్గింది, ఏం చేసాం మనము అనేది కొన్ని విషయాలు తెలుసుకోగలిగి మనము, అది ముఖ్యము. హెల్త్ అవేర్నెస్ పెరిగింది. ప్రెగ్నెంట్ ఉమెన్ ఇదివరకు యూరిన్ టెస్ట్ పాజిటివ్ ప్రెగ్నెన్సీ అని తెలియంగానే ఎవరు హెల్త్ చెకప్స్కి వెళ్ళే వాళ్ళు కాదు, యాంటీనేటల్ చెకప్స్ అంటారు, దానికి వెళ్ళే వాళ్ళు కాదు. వాళ్ళు ఎక్కడ ఊర్లలో డెలివరీ అయిపోయేవాళ్ళు. సో వాళ్ళకున్న ప్రాబ్లమ్స్, వాళ్ళ కాంప్లికేషన్స్, వాళ్ళ డెలివరీ అవన్నీ ప్రాబ్లమాటిక్ ఉండేటివి. కానీ now awareness పెరిగింది, ఉమెన్ ఎంపవర్మెంట్ పెరిగింది, ఉమెన్ ఎడ్యుకేషన్ పెరిగింది. సో ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ రాగానే వాళ్ళు వెంటనే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయి they are కన్సల్టేషన్కి వచ్చేసి ప్రతి నెల చెకప్కి వచ్చి పరీక్షలు చేయించుకొని వాళ్ళ హెల్త్ మీద వాళ్ళు కేర్ తీసుకోవడం స్టార్ట్ చేశారు. This awareness is a very big improvement towards the health of a maternal women. Plus second important thing ఏంటంటే అవైలబిలిటీ ఆఫ్ హెల్త్ సర్వీసెస్ చాలా పెరిగాయి. ఇదివరకు రిమోట్ ప్లేసెస్లో అసలు యాక్సెస్ ఉండేది కాదు. ఇప్పుడు ఈవెన్ రిమోట్ ఏరియాస్లోకి కూడా ఈ హెల్త్ సర్వీస్ కేర్ అనేది చేరుతుంది. సో అక్కడ ఎక్కడుంటే వాళ్ళు అక్కడ హెల్త్ చెకప్స్ చేయించుకోగలుగుతున్నారు. సో ఒక సిస్టమేటిక్ ఇంపార్టెంట్ ఇష్యూస్ ఏదైతే మదర్ చనిపోవడానికి కారణాలు ఉన్నాయో, ప్రీ ఎక్లాంప్సియా అంటే ఎక్కువ రక్త బ్లడ్, ఇది 2016లో స్టార్ట్ చేసింది. ఇప్పటిదాకా 6 కోట్ల మంది విమెన్ ఈ సర్వీస్ ని ఉపయోగించుకున్నారు. సుమన్ 2019లో స్టార్ట్ అయింది. జీరో కాస్ట్ లో క్వాలిటీ కేర్ ఇచ్చే ఒక ప్రోగ్రామ్, లక్ష అని ఇంకొక ప్రోగ్రామ్ నడుస్తుంది. ఇది లేబర్ రూమ్ ఒక 1000 పైన ఇన్స్టాల్ చేయాలి. Maternal OT operation theatre safe గా ఉండేది 800కి పైగా ఉండేది. ఈ సంవత్సరం 2024లో ఈ టార్గెట్ పూర్తి చేశారు. సో ఇలాంటి స్కీమ్స్ అన్ని కూడా ఉన్నాయి. సో ఇవన్నిటితోటి మనము 2030 కల్లా మన ఎస్డిజి అంటే sustainable developmental goals, that is 70 for every 1 lakh new ని మనం అందుకోగలుగుతాము అనే ఆశతో ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు డాక్టర్ నరేష్ కి thanks చెప్తూ నేను ముగిస్తున్నాను.
వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ రోజు సందర్భంగా ఏదైతే హెల్తీ బిగినింగ్స్ హోప్ఫుల్ ఫ్యూచర్స్ దృష్ట్యా ఎక్కడైతే మనం డిస్కస్ చేయాల్సింది, ఇప్పటిదాకా నరేష్ సార్ ఎలా అయితే క్లియర్ గా మన ఇంపార్టెన్స్ గురించి వివరించారు, మన మాధవి మేడం తల్లుల సంరక్షణ వాటి బాధ్యత మనకి ఎలా ఉంది. ఇప్పుడు మనం పిల్లల కొరకు అయితే పుట్టే పిల్లలు, సంవత్సరం లోపల పిల్లలు, వీళ్ళని ఇన్ఫాంట్స్ అంటారు. ఇన్ఫాంట్స్ మోర్టాలిటీ రేట్ గురించి ఇంపార్టెంట్ ఎందుకు అంటే, ప్రతి సంవత్సరం ఎంతమంది 1000 మంది పిల్లలు పుడితే అందులో ఎంతమంది సంవత్సరం లోపల పిల్లలు చనిపోతున్నారు అనేది మన వైద్యుల పరంగా, సమాజం పట్ల మన పౌరుల పరంగా, పాలనాధికారులు, రాజకీయ నాయకులు అందరికి పూర్తి బాధ్యత దాని మీద డిపెండ్ అవుతుంది. ఎందుకంటే ఇది కీ ఇండికేటర్. దీని ఆధారిత బేసిస్ చేసుకుని మనం సమాజంలో ఎంతవరకు పురోగతి సాధిస్తున్నాము అనేది డిసైడ్ అవుతుంది. ఎలా చెప్తాము అంటే, నార్మల్గా ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే ప్రతి 1000 మంది పిల్లలు పుడితే 17, 17, 18 మంది మాత్రమే చనిపోతున్నారు. కానీ మనం మన ఇండియా విషయానికి వస్తే ఇంతకు ముందు లైక్ 2014లో 40 మంది వరకు చనిపోయే వాళ్ళు. 2020 వరకు మనం ఆల్మోస్ట్ దాన్ని 30కి తీసుకురాగలిగాం. ఇప్పుడు Latest గా 2023 వరకు మనం 25 మంది, అంటే ప్రతి 1000 మంది పుడితే అందులో 25 మంది చనిపోతున్నారు. మనం ఇంకా స్టిల్ రీచింగ్ మన వరల్డ్ స్టాండర్డ్స్ కి రీచ్ అవ్వాలి అంటే ఇంకా పురోగతి సాధించాల్సిన అవసరం ఉంది. దీనికి కారణాలు ఏంటి, ప్రధాన సమస్యలు ఏముంటాయి అంటే, ప్రధానంగా ఉండేది బరువు నెలలు నిండకుండా పుట్టడం, బరువు తక్కువ పుట్టడం, పుట్టుకతో వచ్చే జన్యు రకమైన లోపాలు, తర్వాత వచ్చే ఇన్ఫెక్షన్స్, వీటన్నిటి దృష్ట్యా పిల్లలు ఎఫెక్ట్ అయి వాళ్ళకి మరణాలకి కారణం అవుతుంది. సో దీన్ని అడ్రస్ చేయాలి అంటే మనకు ఫస్ట్ స్టార్ట్ అయ్యేది ఎక్కడి నుంచి అంటే, ప్రతి ఆడపిల్లని సంరక్షించుకోవడం అనేది మన ప్రధాన బాధ్యత. ఎందుకంటే మనము ఆడపిల్లల్ని ఎలాగైతే మంచిగా విద్య అందించి వాళ్ళని మంచిగా ఎదిగించగలిగి వాళ్ళకి ప్రెగ్నెన్సీ టైంలో క్లియర్ సౌకర్యాలు, వైద్య సౌకర్యాలు సమకూర్చి.
రెగ్యులర్ గా మేడం మాధవి మేడం చెప్పినట్టు ప్రతి నెల చెకప్ చేయించుకొని అవసరమైన స్కాన్స్ చేసుకొని వాళ్ళకి మంచి పోషకాహారం ఇవ్వడం వల్ల మంచి పిల్లల్ని కనడానికి సహాయం చేయగలరు. అయినా కొన్ని దృష్ట్యా మేడం చెప్పినట్టు బీపీ ఎక్కువ ఉండడం, వేరే కారణాల చేత హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ ఉన్నప్పుడు వాళ్ళకి పుట్టే పిల్లలు కొంచెం బరువు తక్కువగా ఉండడం లేదా ప్రిమెచ్యూర్గా ఉండడం, ఇవి ఛాన్సెస్ ఉంటాయి. ఇలా ఉన్నప్పుడు మనం డెలివరీ అయ్యే చోట మంచి ప్లేసెస్ ని, డెలివరీ అయిన చోట సపోజ్ రిమోట్ ఏరియాస్ ఉంటే వాటిని డెవలప్ చేయడం, కనీస మినిమం సౌకర్యాలు ఆ డెలివరీ ప్లేస్ లో సమకూర్చగలిగితే ఎన్నో రకాల మరణాలను మనం ప్రివెంట్ చేయగలం. ఉదాహరణకు డెలివరీ అయ్యే చోట మనం నార్మల్ గా క్లీనింగ్ ఏరియాస్ మొత్తం ఆ చుట్టుపక్కల డెలివరీ సర్ఫేసెస్ కానీ డెలివరీ ఏరియా ఒక స్పెసిఫిక్ ఏరియా పెట్టుకొని పుట్టిన వెంటనే ఆ ఏరియాస్ తీసుకెళ్ళి వాళ్ళని క్లీనింగ్ చేయడం, బేసిక్ కేర్ ప్రొవైడ్ చేయగలిగితే చాలా వరకు రెడ్యూస్ చేయగలుగుతాం. ఇంకొకటి ఏంటి అంటే డెలివరీ అయిన తర్వాత వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం, ఏదైతే ఇంటెన్సివ్ కేర్ ప్రొవైడ్ చేయడమో దానిలో మన వైద్య సౌకర్యాలు ప్రొవైడ్ చేయగలిగి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచగలిగితే ఈ మరణాలను ప్రివెంట్ చేయడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. నార్మల్ గా మనం చూసుకోగలిగితే గవర్నమెంట్ ద్వారా పాలసీస్ ఉన్నాయి. అందులో ఎలా అంటే లైక్ నవజాత శిశు సురక్ష కార్యక్రమం, మళ్ళీ రాష్ట్రీయ బాల స్వస్థ కార్యక్రమం, ఈ స్వచ్ఛ భారత్ మిషన్, వీటన్నిటి ద్వారా ఏమవుతుంది అంటే పరిశుద్ధ వాతావరణం ఉంటే డిసీజెస్ బారిన పడడం తక్కువగా ఉంటే మరణాల సంఖ్య తగ్గుతుంది. చిన్నపాటి శానిటేషన్ చేంజెస్, ఇప్పుడు గవర్నమెంట్ ద్వారా వస్తున్న ఓపెన్ డిఫికేషన్ ఫ్రీ విలేజెస్ అంటే బహిరంగ ప్రదేశంలో ఈ మలమూత్ర విసర్జన చేయడం, ఇవన్నీ ప్రివెంట్ చేయడం వల్ల 50% వరకు మనము ఈ ఇన్ఫెక్షన్స్ బారిన పడడం తగ్గించగలుగుతాం. సో యాజ్ ఎ వైద్యులుగా మనం చేయాల్సింది చేయడము, సమాజం పట్ల మన పౌరులుగా మనం మినిమం బాధ్యత వహించడము, పాలసీ మేకర్స్ రాజకీయ నాయకులు వాళ్ళ ద్వారా ఇచ్చే పాలసీస్ ద్వారా మనం సమిష్టిగా వీళ్ళకి జరగాల్సిన minimum basic care from the delivery, delivery కన్నా ముందు, డెలివరీ టైంలో, డెలివరీ తర్వాత ప్రొవైడ్ చేయగలిగితే మనం ఈ మరణాల సంఖ్య తగ్గించడానికి చాలా విధాలుగా దోహదపడుతుంది. ఇందులో మనకు ఇలా టార్గెట్ పెట్టుకుంటూ వెళ్తే 2030 వరకు సస్టైనబుల్ డెవలప్మెంటల్ గోల్స్ ప్రకారం మనం దీన్ని సింగిల్ డిజిట్ కి తీసుకురావడానికి దోహదపడాలి. అంటే మనం ఇప్పుడు ఎక్కడైతే 25 మెంబర్స్ చనిపోతున్నారు పుట్టిన ప్రతి 1000 మందిలో. దీన్ని మనం సింగిల్ డిజిట్ కి తీసుకురావడానికి దోహదపడడానికి మనం అందరం వైద్య రంగంగా ఇలా ఇంతకుముందు చెప్పిన స్కీమ్స్ ప్రకారం వీటి ద్వారా దాన్ని తగ్గించడానికి ప్రయత్నం చేయాలి. ఈ అవకాశం నాకు ఇచ్చిన మన కరీంనగర్ IMA president Naresh sir, secretary Naveen sir and treasurer Vijay Kumar and all the వైద్య బృందానికి అందరికీ thank you.